హాయ్ అండి, welcome to our channel. నేను ఈరోజు మీకు I neck blouse చూపిస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ తోటి మీకు ఎలా బ్లౌజ్ స్టిచ్ చేయాలో చిన్న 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 టిప్స్ ఉపయోగిస్తే మీకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా మంచిగా బొటిక్ స్టైల్లో వస్తుందండి. ఒకసారి చూడండి నేను ఎలా చూపిస్తున్నాను. ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ ఇది. బ్యాక్ హై నెక్, ఫ్రంట్ కొంచెం షేప్ ఇచ్చిన నెక్కి. హీరోయిన్ రోజా వేసుకుంటుంది కదా, ఆ నెక్ ఇది. మీకు షోల్డర్ ఫినిషింగ్ ఎలా చేయాలనో, ఇంకా లోపల పైపింగ్ వేసేది చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మామూలుగా మనము వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అట్లా అడుగుతుంటారు కదండి ఇళ్ళల్లో కుట్టే వాళ్ళకి గిన్న. ఈ చిన్న చిన్న టిప్స్ ఉపయోగిస్తే మీరు త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అన్నా కానీ మీ దగ్గర కుట్టించుకుంటారండి. మనము మంచిగా నీట్గా ఫినిషింగ్ ఇచ్చి ఒకవేళ కస్టమర్స్కి నచ్చితే మనం ఎంత అడిగినా డబ్బులు ఇస్తారండి, అట్లా ఏం లేదు. కటింగ్ ఫిట్టింగ్ బాగుంటే మంచిగా మనం అడిగినంత ఇస్తారు వాళ్ళు. ఇది నేను చెప్పినాను కదండి, కాటన్ పీస్ ఇది. కాటన్ పీస్కి నేను I neck ఇచ్చినాను. ఇది ఫ్యాన్సీ సారీ బ్లౌజ్ ఇది. ఒక ఆమె ఫిఫ్టీన్ బ్లౌజెస్ ఉన్నాయి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కసారికి ఒక్కొక్క డిజైన్ పెడుతున్నా నేను. ఇట్లా లోపల ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలండి, నీట్గా ఉంటుంది. వాళ్ళు మన ఫినిషింగ్ చూసి అమౌంట్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ చెప్తే వాళ్ళు ఇస్తారు. వేస్ట్ గిన్నె అట్లా పైపింగ్ వేయాలి. వేస్ట్ వేస్ట్ పీస్ వేసి ఎమ్మింగ్ ఎమ్మింగ్ చేపియాలి. నీట్గా కనిపిస్తుంది అండి. చాలా అంటే చాలా ఫినిషింగ్ ఉంటుంది బ్లౌజు. మేము కుట్టే పద్ధతి ఇది. నెక్కుకి ఎమ్మింగ్ చేయకుండా గిన్నె ఉంటాయి మంచిగా టైం గిన్నె సేవ్ అవుతుంది మనకి. ప్రిన్సెస్ కటింగ్ మేమైతే అలా ఒకటి అది మెత్త చేసినాము, అట్లా పెట్టి ప్రిన్సెస్ కటింగ్ అయితే మేము చేస్తుంటాము. షేప్ అనేది నీట్గా వస్తుంది, బెలూన్ లాగా చూడండి, అట్లా నీట్గా అనిపిస్తుంటుంది. మెయిన్ ఐరన్ అండి, ఐరన్ నీట్గా చేసుకోవాలి. చిన్న ఐరన్ బాక్స్ అయినా సరే కానీ తీసుకొని ఐరన్ చేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ప్రిన్సెస్ కటింగ్ కాడ మాత్రం అది పెట్టి చేసేస్తే అది షేప్ అనేది మంచి నీట్గా కూర్చుంటుంది. అట్లా థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ తీసేసి షోల్డర్ ఫినిషింగ్ చేసుకోవాలి. లోపల ఫినిషింగ్ థ్రెడ్ ఉంటే ఏమవుతుందంటే మనకి అక్కడ దారం స్టిచ్ పడక బయటకు వచ్చేస్తుంటుంది, రెండు ఈక్వల్గా రావు షోల్డర్లు, బ్యాక్ అండ్ ఫ్రంట్. అట్లా చేసేసి మనము ఒకటి లైనింగ్ తీసేసి సేమ్ పీస్కి ఫస్ట్ ఫ్రంట్ అటాచ్ చేసి పెట్టుకోవాలి, చేసేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఫినిషింగ్ ఇవ్వాలి.
చిన్న అక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, చిన్న కట్ చేసేసి ఉల్టా తీసేసేయండి. ఎంత నీట్గా ఉంది చూడండి, చాలా బాగుంటుందండి. అయిపోయినాక ఫిట్టింగ్ పెట్టేటప్పుడు గిన కొంతమంది ఎక్కువ తక్కువలు వస్తుంటాయి కదా, ఒకటేసారి ఫస్ట్ ఫిట్టింగ్ స్టిచ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ స్టిచ్ చేసి ఒకటి ఫస్ట్ చేసుకున్నాక మనం కరెక్ట్ ఫిట్టింగ్ ఫిట్టింగ్ చూసుకొని మనం ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. వీళ్ళది ఎనిమిది బావు ఫిట్టింగ్ అంటే థర్టీ త్రీ వేస్ట్ రౌండ్ వీళ్ళది, five and half hands loose. కరెక్ట్గా ఫిట్టింగ్ చూసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా వచ్చే టూ స్టిచ్చెస్ కింద మనము అందాదా లేకుండా కరెక్ట్ నీట్గా వేసుకోవచ్చు. ఫిట్టింగ్ గిన్న నీట్గా, ఫినిషింగ్ గిన్న నీట్గా కనిపిస్తుంటుంది చూసే కస్టమర్స్ గిన్న. మెయిన్ ఓవర్లాక్ గిన్న తీసు చేసుకోవాలండి, ఓవర్లాక్ చేస్తే గిన్న ఫినిషింగ్ బాగుంటుంది. ఫిట్టింగ్ అంతే అండి. మొత్తం అయిపోయినాక వేస్ట్ దగ్గర అంతా ఎక్స్ట్రా మనం ఐరన్ నీట్గా ఐరన్ చేసుకోవాలి నీట్గా. ఐరన్ తోటి బ్లౌజ్ మంచిగా నీట్గా కూర్చుంటుందండి, ఫినిషింగ్ నీట్గా అనిపిస్తుంది. అంతే అండి. సింపుల్గా ఎంత నార్మల్గా కొత్త కుట్టే వాళ్ళకి ఈ ఫినిషింగ్ ఇచ్చారనుకోండి, చేస్తుంటే చేస్తుంటే మీకు అలవాటు అయిపోతుంది. చూసిరు కదండి, మీకు మా కటింగ్ ఫిట్టింగ్ నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks అండి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు. ఓకే అండి, బాయ్.